తుమ్మెద ఓ తుమ్మెదా, ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా, తుమ్మెదా ఓ తుమ్మెదా. వైకుంఠవాసుడంట భూలోకం చేరెనంట, కలియుగా దైవంబుగ ఘనతనే కాంచెనంట. శ్రీలక్ష్మీనాథుడంట తుమ్మెదా, వాడు వకులమ్మ పుత్రుడంట తుమ్మెదా, తుమ్మెదా ఓ తుమ్మెదా. ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా, తుమ్మెదా ఓ తుమ్మెదా. ఏడు కొండలపైన వెలసియున్న స్వామి అంట, మూడు నామాలతోడు దర్శనము ఇచ్చునంట. ఏడు కొండలపైన వెలసియున్న స్వామి అంట, మూడు నామాలతోడు దర్శనము ఇచ్చునంట. పద్మావతి నాథుడంట తుమ్మెదా, వాడు అలమేలు మంగపతి తుమ్మెదా, తుమ్మెదా ఓ తుమ్మెదా. ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా, తుమ్మెదా ఓ తుమ్మెదా. ఊరూరా విచ్చేసి సేవలన్నీ స్వీకరించు శ్రీనివాసమూర్తికి స్వాగతాలు పలికేము. ఊరూరా విచ్చేసి సేవలన్నీ స్వీకరించు శ్రీనివాసమూర్తికి స్వాగతాలు పలికేము. గానామృత కళ్యాణాలు తుమ్మెదా, మేము భక్తితోడ చేసెదము తుమ్మెదా, తుమ్మెదా ఓ తుమ్మెదా. ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా, తుమ్మెదా ఓ తుమ్మెదా. పారిజాత పుష్పాలుగా అందరము గూడినాము, గానామృతదారమునకు దండగా అమరినాము. పారిజాత పుష్పాలుగా అందరము గూడినాము, గానామృతదారమునకు దండగా అమరినాము. వెంకన్న పాదాలకు తుమ్మెదా, మేము చుట్టబడి ఉన్నాము తుమ్మెదా, తుమ్మెదా ఓ తుమ్మెదా. ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా, తుమ్మెదా ఓ తుమ్మెదా.